Hello dear students, welcome all, welcome back to our YouTube platform Rohiths Academy. So guys, ఇవాళ తెలంగాణ హైకోర్టు చాలా సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వడం దాదాపుగా అందరు స్టూడెంట్స్కి దీని గురించి తెలిసే ఉంటుంది. అయినప్పటికీ కూడా సో చాలామంది ఈ కోర్టు యొక్క జడ్జిమెంట్ కాపీ సరిగ్గా తెలియకుండా కూడా దీనికి సంబంధించి వేరియస్ ఇంటర్ప్రిటేషన్స్ చేసుకుంటూ ఉన్నారు. So but the same time అందులో చాలా చాలా లొసుగులు ఏం లేవు, చాలా సింపుల్గా టూ థింగ్స్ని తెలంగాణ హైకోర్టు చెప్పడం జరిగింది. So first of all, going deeper into this judgment. So జనరల్గా జరిగింది ఏంటి, ఇవాళ ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి అండ్ వే ఫార్వర్డ్ ఏంటి, టీజీపీఎస్సీ ఎలా రియాక్ట్ అవుతుంది అండ్ అలాగే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఈ 563 మెంబర్స్ మెరిట్ లిస్ట్లో ఎవరైతే పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళు ఏం చేయొచ్చు, సో ఫ్యూచర్లో ఏం జరగబోవచ్చు, సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేద్దాం. And before going to this video, ఇక్కడ కేవలం ఒక ఇన్ఫర్మేషన్ని కన్వే చేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఎటువైపు సపోర్టింగ్ ఎటువైపు అపోజింగ్ మాత్రం మీరు అనుకోకండి. I just want to convey the information and ఇది ఫైనల్ అని కూడా కాదు. సో థింగ్స్ ఏంటంటే, సో మార్చ్ 10న టీజీపీఎస్సి 563 మెంబర్స్కి సంబంధించి సెలెక్టెడ్ లిస్ట్ అంటే మెరిట్ లిస్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ మెరిట్ లిస్ట్ని రిలీజ్ చేసిందో అప్పటి నుంచి కూడా చాలా చాలా తెలుగు మీడియం అభ్యర్థుల్లో చాలా తీవ్రమైన ఆందోళనలు మనం చూసాం. ఇక్కడ జరిగింది ఏంటంటే తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగింది, చాలా తక్కువ మందిని సెలెక్ట్ చేశారు, ఎంత బాగా రాసినా అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు రాయలేదు. అట్ the same time అదే వేలో ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్లో బిగినర్స్ కానీ చాలా బేసిక్ థింగ్స్ ఉన్న నాలెడ్జ్ ఉన్న పర్సన్స్కి కూడా మంచి మార్కులు వచ్చాయి. ఇలా నంబర్ ఆఫ్ థింగ్స్ని మనం న్యూస్లో చూసాము, ప్రెస్ క్లబ్లో డిస్కషన్స్ చూసాము, చాలా పెద్ద ఎత్తున ఉద్యమమే జరిగింది. ఇంకా చెప్పాలంటే ఇన్ఫ్యాక్ట్ ఈ ఎగ్జామ్, ఈ గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో ఒక పోలీస్ పహారాలో, ఒక పోలీస్ సెక్యూరిటీ మధ్యలో కంప్లీట్గా పోలీసుల బందోబస్తులో ఎగ్జామ్ జరగడం. ఎందుకంటే ఎగ్జామ్కి ఒక కొన్ని డేస్ బిఫోర్ అశోక్ నగర్ వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. So different different GOs, so కొంతమందికి అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్స్కి సంబంధించి చాలా నెగిటివ్గా ఉంది. ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం జరిగినా సెంట్రల్ మినిస్టర్స్ ఇక్కడ ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన, ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేసిన ఇవన్నీ లెక్క చేయకుండా గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అది ఏ స్టేజ్లో ఉందంటే group 1 mains first day exam రాసేటప్పుడు ఇంకొక వైపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్, ఈ ఎగ్జామ్స్ నిలుస్తాయా నిలవవా అన్న స్టేజ్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకవైపు అండ్ ఎగ్జామ్ ఒకవైపు. ఇంత హర్రర్ థ్రిల్లర్ సిచ్యువేషన్ లాంటి పరిస్థితుల్లో ఎగ్జామ్ జరిగింది. అండ్ ఫైనల్గా రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక కొత్త వాదన స్టార్ట్ అయిపోయింది. సో చెప్పాలంటే కొత్త ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాం. ఎలా అంటే కొన్ని కొన్ని సెంటర్స్లో ఎక్కువ మందిని సెలెక్ట్ అవ్వడం, ముఖ్యంగా తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం, ఇలాంటివి ఎన్నో థింగ్స్ జరిగి ఎన్నో పిటిషన్స్ హైకోర్టులో సవాలు చేయడం జరిగింది. ఒకవైపు హైకోర్టులో పిటిషన్స్ ఉన్నాయి అండ్ మరొక వైపు టీజీపీఎస్సి రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కూడా చాలా వేగవంతం చేసింది. సో ఈ 563 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు సరిపోక క్యారీ ఫార్వర్డ్ రాకూడదు అన్న ఉద్దేశంతో మల్టిపుల్ ఫేజెస్లో సో మళ్ళీ మళ్ళీ పర్సన్స్ని పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసి జస్ట్ ఏ అబ్స్టాకిల్ లేకపోతే ఒక్క హాఫ్ అన్ అవర్లో రిజల్ట్స్ని అనౌన్స్ చేసేయచ్చు అన్నట్లుగా టోటల్గా పకడ్బందీగా ఉంది. సో రెండు సైడ్లు వాదనలు, ఒకవైపు పిటిషనర్స్ అన్యాయం జరిగింది, ఇంకొక వైపు కరెక్ట్గానే ఉన్నాము అని టీజీపీఎస్సి అండ్ ర్యాంకర్స్. సో ఇలా ఎన్నో పిటిషన్స్ హైకోర్టులో సవాలు చేయడం, సో తర్వాత కొన్ని నెలల క్రితం అది రిజర్వ్లో పడ్డం అండ్ ఇవాళ జడ్జిమెంట్ రావడం జరిగింది. సో గైస్, ఈ జడ్జిమెంట్ మీరు చూడొచ్చు. సో జనరల్గా high court single judge Rajeswara Rao గారు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, సో ఎస్ అవకతవకలు జరిగినట్లు కనబడుతున్నాయి. సో లేకపోతే అవకతవకలనే కాదు, సో ఖచ్చితంగా వాళ్ళు ఏవైతే ప్రాబ్లమ్స్ని లేవనెత్తారో అందులో 100% వ్యాలిడ్గా ఉంది. సో కాబట్టి వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, సో 8 months time line విధించి ఈ 8 months time లైన్లో ఒక ఇంపార్టెంట్ కేసుని ప్రస్తావించింది, సంజయ్ వర్సెస్ యూపీఎస్సి. ఇందులో రీవాల్యుయేషన్కి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ సంజయ్ వర్సెస్ యూపీఎస్సి అనే దాంట్లో రీవాల్యుయేషన్ ఎలా ఉండాలి ఏంటి, ఆ గైడ్ లైన్స్ని ఫాలో అవుతూ పకడ్బందీగా రీవాల్యుయేషన్ చేయండి. ఒకవేళ రీవాల్యుయేషన్ పాసిబుల్ అవ్వకపోతే గనక, రీవాల్యుయేషన్ పాసిబుల్ అవ్వకపోతే మళ్ళీ రీ ఎగ్జామ్ అయినా కండక్ట్ చేయండి. ఈ ప్రక్రియ మొత్తం 8 months లోపు కంప్లీట్ అవ్వాలి అని చెప్పింది. అయితే ఇక్కడ అంతకుముందు 2011 గ్రూప్ 1 కేసులో మాదిరిగా సో ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ అన్ని ఎగ్జామ్స్ రాశారో వాళ్ళు మాత్రమే మళ్ళీ మెయిన్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది అని ఎక్కడా చెప్పలేదు. సో ఈ గ్రూప్ 1 మెయిన్స్ ఎవరైతే ప్రిలిమ్స్ ఎలిజిబుల్ అయ్యారో సో వాళ్ళంతా మళ్ళీ మెయిన్స్ రాయొచ్చు అని మాత్రమే చెప్పింది. అంటే ఇన్ కేస్ గవర్నమెంట్ రీవాల్యుయేషన్ కాకుండా సెకండ్ ఆప్షన్కి వెళ్తే రీ ఎగ్జామ్ గనక కండక్ట్ చేస్తే అప్పుడు ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళంతా కూడా మెయిన్స్ రాయొచ్చు, అంటే వాళ్ళందరికీ మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పింది. కాబట్టి ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినంత వాళ్ళకు అందరూ కూడా ఎగ్జామ్ రాయొచ్చు. ఇది పాయింట్. అండ్ ఎక్కడ ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలి లేకపోతే గ్రూప్ 1 నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ చేయాలి అని మాత్రం చెప్పలేదు. రెండే రెండు ఆప్షన్స్ ఇచ్చింది. మీరు రీవాల్యుయేషన్ని చూస్ చేసుకుంటారా, ఒకవేళ రీఇవాల్యుయేషన్ని చూస్ చేసుకుంటే గనక సంజయ్ వర్సెస్ యూపీఎస్సీ గైడ్ లైన్స్ని చాలా పకడ్బందీగా ఫాలో అవ్వండి. ఒకవేళ ఎగ్జామ్ కండక్ట్ చేస్తానంటే మాత్రం 8 monthsలో ఈ ఎగ్జామ్ ప్రక్రియ కంప్లీట్ అయిపోవాలి. ఈ ఎగ్జామ్ ఎవరు రాయొచ్చు అంటే సో ప్రిలిమ్స్ అయిన వాళ్ళంతా కూడా మళ్ళీ ఎగ్జామ్ రాయొచ్చు, మెయిన్స్ ఎగ్జామ్ రాయొచ్చు, ఇది మాత్రమే చెప్పింది. అయితే ఇక్కడ మనకు అంతకుముందు టీజీపీఎస్సి రీకౌంటింగ్కి పర్మిషన్ ఇచ్చింది, కానీ రీవాల్యుయేషన్ చేయలేదు. అప్పుడు కూడా చాలామంది రీకౌంటింగ్ సరిపోదు, ఖచ్చితంగా రీవాల్యుయేషన్ చేయాలి అని చెప్పడం జరిగింది. ఆ రీకౌంటింగ్లో కూడా కొంతమందికి మార్కులు తగ్గడం, కొంతమందికి మార్కులు పెరిగినప్పుడు కూడా చాలా సందేహాలు వచ్చాయి. అట్ the same time ఇంకొక అలిగేషన్ ఏంటంటే ఈ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి తెలంగాణ మూమెంట్, తెలంగాణ ఉద్యమ చరిత్ర ఏదైతే ఉంటుందో అసలు ఈ చరిత్ర గురించి ఎటువంటి అవగాహన లేని వాళ్ళు, ఎటువంటి ఐడియా లేని వాళ్ళు దీన్ని ఇవాల్యుయేషన్ చేశారు. మూమెంట్లో చాలా మంచి మార్కులు వస్తాయి, చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా దాదాపుగా 65 to 75 ఇందులోనే మధ్యలోనే నలిగిపోయారు. అంతకంటే ఎక్కువ మార్కులు రావడం చాలా అరుదు. సో మూమెంట్ విషయంలో ఆ వాల్యుయేషన్లో అన్యాయం జరిగింది, ఇలా ఎన్నో వినిపించాయి. సో వాటన్నిటిని రాజేశ్వరరావు గారు వింటూ సో ఈ రెండు ఆప్షన్స్ని ఇచ్చారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో, ఎవరైతే ఎగ్జామ్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, అఫ్కోర్స్ ఏ హ్యూమన్ బీయింగ్ అయినా సో అలాంటి స్టేజ్లో ఉంటే దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటారు. సో వాళ్ళంతా డివిజన్ బెంచ్కి మళ్ళీ పిటిషన్ వేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మరి డివిజన్ బెంచ్ ఏం తీర్పిస్తుందో, ఈ సింగిల్ జడ్జి చెప్పిందాన్ని సమర్థిస్తుందో, లేదా దాన్ని కొట్టేస్తూ ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వమని చెప్తుందో, లేకపోతే ఇంకేదైనా ప్రాసెస్ చేయమని చెప్తుందో మనకు తెలియదు. At the same time TGPSC కూడా దీన్ని కావాలనుకుంటే మళ్ళీ సుప్రీంకోర్టులో సవాలు చేయడమో, లేకపోతే వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొక పిటిషన్ సవాలు చేయడమో ఏదో ఒకటైతే చేస్తుంది. సో టోటల్గా సో ఇప్పుడు టీజీపీఎస్సీ ఆగిపోయి అండ్ అలాగే ఈ క్యాండిడేట్స్ కూడా ఆగిపోతే అప్పుడు ఒక రకమైన ప్రాసెస్ని మనం చూడొచ్చు. ఆబ్వియస్గా క్యాండిడేట్స్ ఎవరు దీంతో సంతృప్తి పడరు, ఖచ్చితంగా డివిజన్ బెంచ్కి వెళ్తారు. మరి డివిజన్ బెంచ్ ఏం తీర్పు ఇస్తుందో అప్పటి వరకు చూడాలి. అది స్టే ఇస్తుందో, లేకపోతే కంటిన్యూ చేయమని చెప్తుందో, లేకపోతే మార్చమని చెప్తుందో, ఇది ఎవరి చేతుల్లో లేదు. అందరూ కూడా ఊహాగానాల్లో బ్రతకండి. సో ప్రజెంట్ ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ రెండు ఆప్షన్స్ని బేస్ చేసుకొని TGPSC response and selected candidates reaction, వాళ్ళు పెడుతున్న పిటిషన్స్, ఖచ్చితంగా పిటిషన్స్ పెట్టినప్పుడు మళ్ళీ డివిజన్ బెంచ్ ఇస్తున్న రెస్పాన్స్, దానిపైన భవిష్యత్ కార్యాచరణ అనేది డిపెండ్ అవుతుంది. అప్పటి వరకు సో ఈ రెండు ఆప్షన్స్ గురించి మనం వేచి చూడాలి. సో టీజీపీఎస్సీ దేన్ని చూస్ చేసుకుంటుందో, at the same time TGPSC సుప్రీంకోర్టులోనైనా సవాలు చేస్తుందో అప్పటి వరకు మనం వెయిట్ అండ్ సీ, వెయిట్ చేసి ఉండాలి. అండ్ అలాగే ఎప్పట్లానే సో ఈ విషయంలో రెండు, so as many media channels started telling, ఒకవైపు ఆనందం, జస్టిస్ గెలిచింది, న్యాయం గెలిచింది, సో తెలుగు మీడియం ఆశావాహులకు ఒక రకంగా సంతోషకరమైన వార్త అని వింటూనే ఉన్నాం. అట్ the same time ఆవేదన, సో ఎవరైతే ర్యాంక్స్ వచ్చాయో పాపం చాలామంది పేర్లు ఆల్మోస్ట్ మెంటల్గా ఒక గ్రూప్ 1 స్థాయిలో వాళ్ళను వాళ్ళు ఊహించేసుకొని రోజులు చాలా కష్టంగా రోజులు గడిచే వాళ్ళకి అప్పటి నుంచి. సో దాదాపుగా మార్చి 10th నుంచి ఇది సెప్టెంబర్ 10th అంటే ఆల్మోస్ట్ March, April, May, June, July, August 5 నెలలు ఉంటుందా, చేంజ్ అవుతుందా, ఏమవుతుంది ఏమవుతుంది అని ప్రతి క్షణం వెయిట్ చేశారు. ఇప్పటికీ కూడా వాళ్ళ టెన్షన్ ఇంకా ఆగిపోలేదు. సో మళ్ళీ ఫ్యూచర్ ఏమవుతుంది ఏంటి అనే దాని గురించే వాళ్ళ ఆలోచన ఉంది. ఒకవైపు ఆనందం, ఇంకొక వైపు ఆవేదన, ఈ రెండిటి నడుమ సో ఏం జరుగుతుందో మనమంతా వేచి చూడాల్సిందే, అంతకు మించి ఏమీ తెలీదు. సో ఎవరైనా ఆశావాహులు ఉంటే సో నిజంగా అంటే లైక్ ఏమైనా ఈ 8 మంత్స్లో ఏదైనా జరగచ్చు. సో కాబట్టి అట్లీస్ట్ కొంచెమైనా మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ విడిచిన పుస్తకాల్ని మళ్ళీ చదవడము, లేకపోతే మళ్ళీ ఎందుకంటే ఎలాగో సో ఇక్కడ మోర్ ఛాన్సెస్ ఏముంటే ఎవరు ఇప్పుడు నేను ఎగ్జామ్కి చదవమని చెప్పినా తప్పు అవుతుంది, చదవకూడదని చెప్పినా కూడా తప్పు అవుతుంది. మనిషి ఎప్పుడు ఆప్టిమిస్టిక్గా ఉండాలి. సెలెక్ట్ అయినంత వాళ్ళంతా మాకు అనుకూలంగా వస్తుందని వాళ్ళు అనుకోవాలి. సో ఎవరైతే మళ్ళీ రీ ఎగ్జామ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా ఉండాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో వాళ్ళ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు సో మళ్ళీ జస్ట్ ఆ బుక్స్ని ఓపెన్ చేసి గ్రూప్ 1 మెయిన్స్కి తగ్గట్టు కొంచెం సన్నద్ధం అవ్వండి. సో అగైన్ it's dilemma, అదంతా మీకు వదిలేస్తున్నాను ఏమవుతుందో, but we have to wait and see till judgement. And ఇక్కడితో ప్రాసెస్ అయిపోలేదు, ఇంకా కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చేంత వరకు సో ఏం జరుగుతుందో ఎవ్వరికీ కూడా తెలియదు. సో ఎటువంటి అపోహల్ని నమ్మకండి. So let's wait for the judgement. Okay, so that's all for this video. Thank you guys.